నీకు ఒక ప్రశ్న, నువ్వు ఇది అడిగినావు కాబట్టి నీ అమ్మను, మీ చెల్లిని, లేక మీ అమ్మనే అనుకో, ఎవరైనా ఏమన్నా అంటే నువ్వు ఊరుకుంటావా చెప్పు? ఒకటే ప్రశ్న, తల్లికి పుట్టిన వ్యక్తిగతం కాదు ఇది, వ్యక్తిగతం కాదు, వ్యక్తిగతం కాదు, వ్యక్తిగతం కాదు, ఇక్కడ ఇది వ్యక్తిగతం కాదు.
మేడం వ్యక్తిగతం కాదు మేడం, ఇప్పుడు రాజకీయాలు మాట్లాడండి. ఇప్పుడు ఒక జర్నలిస్టును మీరు అనేది కరెక్ట్ కాదు కదా మేడం. ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నారు అవి. మేడం.
వాళ్ళు చేసినవి వాళ్ళు ఇప్పుడు బయటికి వస్తున్నాయి, ఒకటి ఒకటిగా బయటికి వస్తున్నాయి. కానీ వ్యక్తిగతం అని నేను చెప్పట్లేదు. ఈరోజు నా పైన కేసులు పెట్టినారు, నా తల్లి గురించి మాట్లాడినారు ఎన్నికల టైంలో. నా ఏమీ తెలియని వ్యక్తి, పాపం బయటికి కూడా అడుగు పెట్టని వ్యక్తి గురించి ఈరోజు ఆనాడు మాట్లాడినారు. నేను మర్చిపోతానా? ఎవడైనా మర్చిపోతాడా? తల్లి గురించి, చెల్లి గురించి, భార్య గురించి మాట్లాడితే మర్చిపోతారా? ఆయన అక్కడ జగన్మోహన్ రెడ్డి, రెడ్డి అనను, జగన్ గారు అక్కడ ఆయన తల్లి లేకపోతే చెల్లిని అంటున్నాడు. ఈడ కూడా అదే, ఆయన ఎట్లున్నారో ఇక్కడ నాయకులు కూడా అదే చేస్తున్నారు. విలువలు లేవు, మహిళల పైన విలువ అసలు రెస్పెక్ట్ లేదు వీళ్ళకు. ఇది వ్యక్తిగతం కాదు, వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళే ఏమైతే వాళ్ళు చేశారో అది బయటికి వస్తుంది, స్కామ్స్ ద్వారా బయటకు వస్తున్నాయి. అట్లాంటి వాళ్ళు నేను ఎందుకు చెప్తున్నానంటే, మహిళల పైన గౌరవం లేని వాళ్ళు ఖచ్చితంగా ఇట్లాంటి పనులు చేస్తారు. అర్థమైందా? ఇట్లాంటి పనులు చేస్తారు కాబట్టే వాళ్ళు బయటికి పడుతున్నారు. అర్థమైందా?